ఒక మిక్సీ బౌల్ తీసుకుని నాలుగైదు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. ఒక పచ్చిమిరపకాయ వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకుని వారం రోజులు పక్కన పెట్టుకోవాలండి. వారం రోజుల తర్వాత ఇదిగో ఈ పైన ఇలా తెట్లాగా వస్తుందండి, అది తీసేసేసుకుని వడకొట్టుకోవాలండి. ఇలా వడకొట్టుకుని ఈ లిక్విడ్ని వన్ is to ten రేషియోలో తీసుకోవాలండి. ఈ లిక్విడ్ని బాటిల్లో పోసేసుకుని మా టెర్రస్ గార్డెన్లో ఉన్న వాటర్ యాపిల్ మొక్కకి స్ప్రే చేసి చూపిస్తున్నానండి. వాటర్ యాపిల్ మొక్క ఇలా నల్లగా మచ్చలు పడిపోయి ఇట్లా కొమ్మలకైతే తెల్ల బూజు లాగా వచ్చేసిందండి. చెట్టు అంతా కూడా నా మొత్తం తడిపేసేయాలండి. ఇలా ఇలా తడిపేసేసేటట్లుగా మనం ఆ స్ప్రే చేసుకోవాలండి. పేనుబంక నివారణకి మా ఛానల్లో లిక్విడ్ తయారు చేసి పెట్టామండి. ఆ లిక్విడ్తో మీ మొక్కలకున్న పేనుబంక తగ్గకపోతే ఇది రెండో మెథడ్ అండి. వారానికి ఒకసారి ఇలాంటి లిక్విడ్లు ఇస్తే పేనుబంక అనేది రాదండి.